Shri Guru Charitra Parayana 15వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. మనకి ఈ యొక్క అధ్యాయాన్ని కనుక ఎవరైతే వింటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు లభిస్తాయి, ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తాయి. అదేవిధంగా కష్టపడి చదవాలి. కాకపోతే ఎవరికైతే సంతానం లేరో అటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఎవరికైతే మరి ఈ యొక్క పెళ్ళి కావడం లేదండి, దగ్గరకు వచ్చి ఆగిపోతుందండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవడం, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు, అన్ని రకాల సమస్యలు, ఈ సమస్య ఆ సమస్య లేదు, అన్ని సమస్యలకి కలిపి పరిష్కారం ఒక్కటే శ్రీ గురు Dattatreya Swamy వారి యొక్క గురుచరిత్ర పారాయణం వినడమే ఈ క్యాసెట్ని. సిద్ధయోగి ఇలా చెప్పాడు, నాయన కొద్ది కాలంలోనే శ్రీ గురుని యొక్క మహిమ అన్ని దిక్కులా వ్యాపించిపోయింది. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఎంతోమంది తమ కోరికలు తీర్చుకోవడానికి ఆయన్ని దర్శించడానికి వచ్చేవారు. వారిలో మంచివాళ్ళు ఎవరో తెలియదు, భక్తుల వేషాల్లో చాలామంది దుష్టులు కూడా వచ్చేసేవారు. పూర్వం ఏం చేశాడంటే పరశురాముడు దుష్టులైనటువంటి రాక్షసులందరినీ కూడా ఓడించి వాళ్ళందరినీ కూడా దండించి సంపాదించినటువంటి భూమండలాన్ని అంతటినీ కూడా బ్రాహ్మణులకి దానం చేసేసారు. కాకపోతే అప్పుడు ఆ తర్వాత ఇచ్చేసి దానం ఇచ్చే సహ్యాద్రి ఖండంలో సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి కొంకణ దేశంలో ఒక చోట తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. కానీ కొంతమంది దురాశపరులు ఏం చేశారు, ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి పెంచమని కోరారు. అప్పుడు ఆయన ఏం చేశాడు, పాపం ఆ ప్రదేశం కూడా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమైపోయాడు పరశురాముడు. అలాగే అదే కారణంగా శ్రీగురుడు కూడా నైమిషారణ్యంలో మీకు వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నాడు. కాబట్టి ఒక రోజున గృహస్థ శిష్యులకి ఇలా చెప్పాడు, ఉపనయాది సంస్కారాల వలన బ్రహ్మచారంతా కూడా వేదాధ్యయనం చేస్తున్నారు, భక్తితో గురువుని సేవించాలి, అతడికి పగలు నిద్ర రాకూడదు, దొరికిన అన్నంతోనే భిక్షతోనే గురువులు కల్పించి ఆయనకి ఇస్తూ మీరు భుజించాలి, విద్యావంతుడు కావాలి. చివరకు గురువులకు దక్షిణమిప్పించి మనకి సమర్పించి సమావర్తన హోమం చేయాలి. అటు తర్వాత కూడా గురుని యొక్క ఆజ్ఞతో ఒక యోగ్యమైనటువంటి కన్యను పెండ్లాడి తర్వాత గృహస్థాశ్రమ ధర్మాలు నిర్వర్తించాలి. తర్వాత పుత్రుడు మరి పెద్దవాడవుతాడు కదా, యుక్త వయసు వచ్చేసరికి అప్పుడు దాకా ఉండి అతనికి యుక్త వయసు వచ్చిన తర్వాత అతనికి సర్వాన్ని సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళిపోవాలి.
అక్కడ తర్వాత గ్రామ్య విషయాలను వదిలేసి భార్య యొక్క అనుమతితో మీరు సన్యాసం తీసుకోవాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, శౌచము, తర్వాత అర్చన ఇవన్నీ కూడా ధర్మాలు. అతడు స్త్రీల కథలను వినకూడదు, వాహనాలు ఎక్కకూడదు, మంచాన్ని తాకకూడదు, పగలు నిద్రించకూడదు, నిరంతరం ఆత్మదృష్టిలై ఉండాలన్నమాట. వెదురు, సొరకాయ, చెక్క, మట్టి వీటితో మాత్రం చేసినటువంటి పాత్రల్ని మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయ్యి పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరమంతా కూడా తీర్థాటనం చేస్తూ 3 పగళ్ళు మించి ఏ గ్రామంలో కూడా నివసించకుండా స్థిరచిత్తులై ఉండాలి. అలా తిరగడానికి శరీరంలో శక్తి కనుక లేకపోతే మరి సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పి గృహస్థ శిష్యులందరినీ కూడా వారి వారి గృహాలకి పంపి ఏం చేశాడంటే ఆయన సన్యాసులైనటువంటి శిష్యులకి శ్రీగురుడు ఇలా చెప్పాడు. ఏమని చెప్పాడు? నాయనలారా, మీరంతా కూడా తీర్థయాత్రలకు వెళ్ళండి, మీకు మరలా నేను శ్రీశైలంలో బహుధాన్యనామ సంవత్సరంలో మా దర్శనం అవుతుంది అన్నారు. అప్పుడు శిష్యులు ఏం చేశారు? స్వామి, సర్వతీర్థాలు మీ పాదాల వద్దనే ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి వెళ్ళిపోగలం, దానివలన మాకు కలిగే లాభం ఏమిటి అన్నారు. అప్పుడు గురుదేవులు ఏం చెప్పారు? నవ్వి నవ్వి, నాయనలరా, సన్యాసులమైన మనం 5 రోజులు మించి ఎక్కడా కూడా నిలవకూడదు. సర్వతీర్థాలు స్వయంగా మనకి దర్శించడం వలన మన ధర్మం, దానివలన మనస్సు స్థిరమవుతుంది. అటు తర్వాత ఒకచోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు. అప్పుడు వేశ్యులు, అప్పుడు ఏం జరిగింది? అప్పుడు శిష్యులు ఏం చేశారంటే, స్వామి, మీ మాటయే మాకు ప్రమాణం, మేము ఏ ఏ తీర్థాలు దర్శించాలో సెలవియ్యండి అని కోరారు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పాడు, నాయనలారా, తీర్థాలన్నింటిలోకెల్లా ఉత్తమమైంది కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగాతట యాత్ర చేసిరండి. అటు తర్వాత యమున, సరస్వతి నదులను కూడా అక్కడే సేవించండి. అందువలన మీకు పితృదేవతలకి సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి అని చెప్పేశారు. తర్వాత వరుణ, కుశావర్త, శతధ్రు, విపాశ, శరావతి, వితస్థ, ఆశక్ని, తర్వాత మరుధృత, మధుమతి, తర్వాత పయస్విని, ఘృతవతి, రేవ, చంద్రభగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి, నిత్యజల, మందాకిని, సహస్రవర్త పరివర్త, పరిపూర్ణ, వర్ణ్య, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, తర్వాత పుష్కర, ఫల్గు, అలకానంద మొదలైనటువంటి నదుల్లోనూ నదీ సంగమాల్లో కూడా స్నానం చేసి తట యాత్ర ప్రారంభం చేయండి. అలాగే శ్రీశైలం, ఆ తర్వాత అనంతము, రామేశ్వరము, సేతుబంధము, శ్రీరంగం, పద్మనాభం, నైమిషారణ్యం, పురుషోత్తమం, మహాలయము, తర్వాత కేదారము, కోటిరుద్రము, మాతృకేశము, కుబ్జా తీరము, కోకముఖి ప్రసాద తీర్థము, విజయ తీర్థము, జంద తీర్థము, గోకర్ణ తీర్థము, శంఖతీర్థము అనేటటువంటి తీర్థాల్లో స్నానం చేయండి అని చెప్పారు. అలాగే అయోధ్య, మధుర, మాయా, కాంచి, ద్వారకా, సాలగ్రామం, శబలగ్రామాలు దర్శించండి. సవ్య మార్గంలో 3 సార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ కూడా నశించిపోతాయి, జ్ఞానం కలుగుతుంది. అలాగే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమా నదులకు తటయాత్ర చేయండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మాతులుంగని దర్శించండి. గురుపురము అంటే గంధర్వపురం, గాణగాపురం అంటాము, దాన్ని ఉత్తమమైనటువంటి క్షేత్రము. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అక్కడ దేవతలు సులభంగా వరాలు ఇస్తారనమాట. అక్కడ భీమామరజా నది సంగమం ఉంది. అక్కడే అశ్వత్థామ వృక్షము సాక్షాత్తు కల్పవృక్షమే అన్నమాట. దాని ఎదురుగా నృసింహ తీర్థము, దానిని తూర్పున పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాదము, తర్వాత చక్రతీర్థము, రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, తర్వాత కోటి తీర్థము, మన్మథ తీర్థాలన్నీ ఉన్నాయి. అక్కడనే కల్లేశ్వరుడు కూడా ఉన్నాడు, మనకి స్వయంభూ శనీశ్వరుడు వెలిశాడు. అక్కడ గంధర్వపురం అంటే గాణగాపురంలో సాటి లేనటువంటి సిద్ధభూమి కాబట్టి అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి. మరి తుంగ భద్ర నదుల సంగమము, మలాపహ సంగమము, నివృత్తి సంగమాన్ని దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు ఏమవుద్ది? గోదావరికి కన్యారాశిలో ప్రవేశించినప్పుడు వచ్చినప్పుడు కృష్ణానదికి, తులారాశిలో ప్రవేశించినప్పుడు తుంగభద్రకి, కర్కాటకంలో ప్రవేశించినప్పుడు మరి మల్కా మహానిధి, మల్కాపహ నదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాలలో ఆయా భూముల్లో నదుల్లో వచ్చి ఉంటుంది కాబట్టి వాటిని సేవించడం ఎంతో మంచిది. అలానే ఆయా నదుల సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్య ఫలప్రదమైనటువంటిది అని చెప్పారు. కుంభకోణం, కన్యాకుమారి, మత్స్యతీర్థం, పక్షితీర్థం, ధనుష్కోటి, కొల్హాపురం, కరివీరం, మహాబలేశ్వరాన్ని దర్శించండి. బెల్వాటమి, వరుణా సంగమము, కృష్ణా తీరంలోని అవుతున్న ఋష్యాశ్రమము దర్శించండి. అమరం అమరపురం వద్ద ఉన్నటువంటి కృష్ణవేణి, పంచనది సంగమంలో ఉన్నటువంటి కృష్ణవేణి, అక్కడ తీరంలో ఉన్న ఋష్యాశ్రమం నుంచి దర్శించండి. అమరపురం వద్ద ఉన్నటువంటి కృష్ణవేణి, పంచనది సంగమంలో కృష్ణ సంగమంలో 3 రోజులు స్నానము ఉదాహరణ చేస్తే అన్ని కోరికలు నెరవేరడమే కాకుండా పరమార్థం కూడా లభిస్తుంది. యుగాలయము, శూర్పాలయము, కపిలాశ్రమము, కేదారము, తర్వాత పిఠాపురము దర్శించండి. అక్కడ శ్రీ గురు దత్తాత్రేయ స్వాముల వారు ఉన్నారు. తర్వాత మగిరి, తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరము, అహోబిలము మొదలైనటువంటి వాటిలన్నింటిని కూడా దర్శించండి. తర్వాత కర్కాటక రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుంచి నదులు రజస్వలు కాబట్టి వాటిలో స్నానం చేయకూడదు. నదీ తీరాలలో నివసించే వారికి మాత్రమే ఈ నిషేధము వర్తించదనమాట. నదులకు కొత్త నీరు వచ్చే రోజులే రజస్వల కాలం. అప్పుడు శిష్యులు ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయడానికే వారితో మాత్రం ఉన్నాను అని చెప్పారు. శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. అవధూత చింతన గురుదేవ దత్త.